అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దీపావళి యొక్క అసలు అర్థము, పౌరాణిక విశేషాలు మరియు దైవిక రహస్యాల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. అంతేకాదు, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపాల పండుగ అంధకారంపై వెలుగు విజయం సాధించిన రోజు. మన భారతీయ సాంప్రదాయంలో దీపావళి అంటే కేవలం పండుగ కాదు, ఆధ్యాత్మికంగా ఒక కొత్త ఆరంభం. కానీ దీపావళి వెనుక దాగి ఉన్న ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవి ఏంటి అనేవి ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. మొదటిగా దీపావళి అనే పదం దీపాల ఆవలి నుండి వచ్చింది. అంటే దీపాల వరుస అని అర్థము. ఈరోజు వెలుగులు వెలిగించడం ద్వారా మనలోని అజ్ఞానం, దుఃఖం తొలగిపోతుంది. ఇది కేవలం హిందువులకు మాత్రమే కాదు, జైనులు, సిక్కులు కూడా దీపావళిని భిన్నార్థాలతో జరుపుకుంటారు. హిందూ శాస్త్రాల ప్రకారం దీపావళి ఐదు రోజుల పండుగ. మొదటిగా ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది, అంటే లక్ష్మీ పూజతో. రెండవ రోజు మాత్రం నరక చతుర్దశి. మూడు అమావాస్య వస్తుంది. నాలుగు గోవర్ధన పూజని జరుపుకుంటారు. ఐదు బాయి దూజ్, అన్నా చెల్లెళ్ళ బంధం గురించి పండుగ అన్నమాట. అయితే మనం కొన్ని మైథలాజికల్ స్టోరీస్ చెప్పుకుందాము. మొదటిగా శ్రీరాముడు అయోధ్య తిరుగు ప్రయాణం. రామాయణంలో రావణవధ తర్వాత శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు. అయోధ్య ప్రజలు దీపాలు వెలిగించి స్వాగతం పలికారు. అది వెలుగుల పండుగ మొదటిసారి అని చెబుతారు. రెండవ స్టోరీ శ్రీకృష్ణుడు నరకాసురుడి సంహారం. నరకాసురుడు పదహారు వేల మంది కన్యలను బంధించాడు. దేవతల ప్రార్థనకు స్పందించి శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడిని సంహరించాడు. ఆ రోజే ప్రజలు దీపాలు వెలిగించి విజయోత్సవం జరుపుకున్నారు. అందుకే దీన్ని నరక చతుర్దశి అని అన్నారు. మూడవ రోజు లక్ష్మీదేవి అవతారం. సముద్ర మదనం సమయంలో క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి అవతరించిన రోజు అమావాస్య. అందుకే ఈ రోజు లక్ష్మీ పూజ చేస్తారు. ఇది ధన, శాంతి, సమృద్ధికి సూచకం. దీపావళి మన జీవితంలో అంతరంగ మార్పుకి సంకేతం. దీపం అంటే కేవలం వెలుగు కాదు, మనలోని జ్ఞానం, శాంతి, ఆత్మ వెలుగు. ప్రతి దీపం మనలోని ఒక దోషాన్ని తగలబెడుతుంది, అనగా కామం, క్రోధం, లోభం, మోహం, మత్సరం. దీపం వెలిగించడం అంటే మన అంతరంతాన్ని పవిత్రం చేసుకోవడం. అయితే కొన్ని హిడెన్ మిస్టరీస్ కూడా ఉన్నాయి. అవేంటనేది తెలుసుకుందాం. దీపావళి రోజున విశ్వంలోని ఎనర్జీ లెవెల్స్ అత్యధికంగా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. దీపం వెలిగించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందుతుంది.
ఈ రోజున మనిషి చేసే ధ్యానం, దానం, పూజ వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు. మరో రహస్యం ఏంటంటే ఈరోజు పితృదేవతలు, దేవతలు, యక్షగణాలు భూమిపై సంచరిస్తారని విశ్వాసం ఉంది. అందుకే ఇంటిని శుభ్రపరిచి దీపాలతో అలంకరించడం అవసరం. ఇప్పుడు కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాము. దీపావళి కేవలం ఒక రోజు కాదు, ఐదు రోజుల ఆధ్యాత్మిక చక్రం అని తెలుసుకున్నాం కదా. అయితే ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, గోవర్ధన పూజ, భాయి దూజ్ ప్రతిరోజు ఒక గ్రహశక్తి మరియు దైవశక్తికి సంబంధించింది. ఈ ఐదు రోజులు మన జీవితంలోని పంచభూతాలను అనగా భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం పవిత్రం చేస్తాయని శాస్త్రం అనేది చెబుతుంది. దీపావళి రాత్రి భూమి మీద లక్ష్మీ తరంగాలు అత్యధికంగా ఉంటాయి. దీపావళి అమావాస్య రాత్రి విశ్వంలోని పాజిటివ్ ఎనర్జీ తరంగాలు అత్యధిక స్థాయిలో ఉంటాయి. ఆ సమయంలో దీపం వెలిగిస్తే ఆ శక్తి మన ఇల్లు, మన శరీరం, మన మనసుల్లోకి ప్రవేశిస్తుంది. దీపావళి రోజున కేవలం లక్ష్మీదేవి మాత్రమే కాదు, కాళీదేవి కూడా ఆరాధింపబడుతుంది. ఉత్తర భారతంలో లక్ష్మీ పూజ చేస్తారు, కానీ తూర్పు భారతం అంటే బెంగాల్ ప్రాంతంలో మహాకాళి పూజ చేస్తారు. అంటే దీని అర్థం సంపదతో పాటు శక్తి కూడా అవసరం అనే దైవిక సూత్రం. నరకాసురుడి మరణానికి కారణం సత్యభామ. చాలామందికి తెలియని విషయం ఏంటంటే నరకాసురుని శ్రీకృష్ణుడు కాకుండా సత్యభామాదేవి వధ చేసింది అని. సత్యభామాదేవి భూమాత అవతారం కాబట్టి భూమాత పుత్రుడైన నరకాసురుడికి ఆమె చేతుల ద్వారా నశించాల్సిందే. దీపావళి రోజున లక్ష్మీదేవి అవతార సమయం క్షీరసాగర మథనం తర్వాత అని శాస్త్రాలు చెబుతున్నాయి. సముద్ర మథనం తర్వాత పద్నాలుగు అమూల్య వస్తువులతో పాటు లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది. ఆ రోజు కార్తీక అమావాస్య కావడం వల్ల దాన్ని లక్ష్మీ పూజ రాత్రిగా జరుపుకుంటారు. దీపావళి రోజున ధనం ఇచ్చినా తగ్గదు, పెరుగుతుంది. పౌరాణిక నమ్మకం ప్రకారం దీపావళి రోజున దానం చేస్తే లేదా అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తే లక్ష్మీ కటాక్షం శాశ్వతంగా లభిస్తుంది. అందుకే ఈ రోజున దీపదానం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీపావళి రోజున యమధ్యానం కూడా చేస్తారు. నరక చతుర్దశి రోజున యమధర్మరాజుకు దీపం వెలిగిస్తే యమదోషం, పాపబాధ తగ్గుతుందని శాస్త్రం చెబుతుంది. ఇది పితృదేవతల స్మరణకు కూడా సంకేతం. దీపావళి రాత్రి జపం వంద రెట్లు ఫలితం ఇస్తుందని విశ్వాసం. అమావాస్య రాత్రి జపం, ధ్యానం, దానం చేస్తే ఇతర రోజుల్లో చేసే సాధన కంటే వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అందుకే దీపావళి రాత్రి మహాలక్ష్మి మంత్రం జపం అత్యంత ఫలప్రదం. దీపావళి రోజున నూనె దీపం తప్పకుండా వెలిగించాలి. గ్యాస్ లేదా ఎలక్ట్రిక్ దీపం కాదు, నెయ్యి లేదా నువ్వుల దీపం మాత్రమే పవిత్రం. నూనె దీపం ద్వారా పితృదేవతలు మరియు దేవతలు సులభంగా ఆహ్వానించబడతారు. దీపావళి సమయంలో గ్రహస్థితులు కూడా శుభప్రదంగా ఉంటాయి. ఈ సమయంలో సూర్యుడు తులారాశిలో, చంద్రుడు అమావాస్యలో ఉండడం వలన శుక్రగ్రహం అంటే సంపదకు గుర్తు, గురుగ్రహం అంటే జ్ఞానానికి గుర్తు. ఈ శక్తులు అత్యధికంగా ఉంటాయి. అందుకే ఈ రోజున కొత్త వ్యాపారాలు, కొత్త వస్తువులను ప్రారంభిస్తే శుభ ఫలితం వస్తుంది. దీపావళి అంటే అంతరంగ శుద్ధి. దీపం వెలిగించడం అంటే వెలుగు మాత్రమే కాదు, మన మనసుల్లోని చీకటి, అజ్ఞానం, దుఃఖం, భయం తొలగించటం. ఇది ఆధ్యాత్మిక పునర్జన్మకు సంకేతం. దీపావళి రోజున గంగా నది ఆధ్యాత్మిక తరంగాలు వ్యాప్తి చెందుతాయి. కొన్ని పురాణాల ప్రకారం దీపావళి అమావాస్య రోజున గంగాదేవి శక్తి భూమిని చుట్టుకుంటుంది. అందుకే గంగా స్నానం లేదా స్నాన మంత్రాలు జపించడం చాలా పవిత్రంగా ఉంటుంది. దీపావళి కేవలం వెలుగుల పండుగ కాదు, మనలోని చీకటి, అజ్ఞానం, పాపం తొలగించే ఆధ్యాత్మిక శక్తి. దీపం వెలిగించండి, వెలుగు మీ జీవితంలోనికి వస్తుంది. దీపావళి రోజున గంగా నది నుండి పవిత్ర శక్తి తరంగాలు వ్యాపిస్తాయని అంటుంటారు. అర్ధరాత్రి ఆ లక్ష్మీదేవి భక్తుల ఇళ్లలోకి ప్రవేశిస్తుందని విశ్వాసం. దీపావళి రోజున నూనె దీపాలు వెలిగిస్తే కర్మదోషాలు తగ్గుతాయి. ఈ రోజున కొత్త వస్త్రాలు ధరించడం నవజన్మంకు సూచకం. దక్షిణ దిశలో దీపం వెలిగించడం ద్వారా పితృదేవతల ఆహ్వానానికి చిహ్నంగా గుర్తిస్తారు. విన్నారు కదా దీపావళి పండుగ వెనుక ఉన్న అర్థం, రహస్యాలు, పౌరాణిక కథలు మరియు తెలియని శాస్త్రీయ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక వీడియోలు అనేవి పెట్టడం జరిగింది. మీరు కనుక విజిట్ అవ్వకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ కథల్ని కూడా వినండి మరియు అందరికీ షేర్ చేయండి. తదుపరి మరొక మంచి ఆధ్యాత్మిక కథతో మీ అందరి ముందుకు వస్తాను. అంతేకాదు, మీకు ఏదన్నా కథ మన ఛానల్ నుంచి వినాలి అనుకుంటే తప్పకుండా కామెంట్లు కామెంట్ చేయండి. ఆ కథను మీ అందరి ముందుకు తీసుకొని వస్తాను. ధన్యవాదాలు.